అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపు వినాయక చవితి సందర్భంగా మహిళలకు ఆడబిడ్డ నిధి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, రేపు వినాయక చవితి అందరికీ తెలిసిందే. సో ప్రభుత్వం ఏదైనా పండక్కి ఒక పథకాన్ని ప్రకటన చేయడము, విడుదల చేయడము లాంటిది చేస్తారు. పోయిన సంవత్సరం దీపావళికి ఉచిత గ్యాస్ ఇచ్చారు. ఆగస్టు 15కి ఏమో మనకి ఉచిత బస్సు ఇచ్చారు. సో పండగలకి ఏదో ఒక పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెడతాం, అనౌన్స్మెంట్ చేయడం లాంటిది చేస్తారు. సో ఇప్పుడు గ్రామ స్థాయి లెవెల్లో ఏం జరుగుతుందంటే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోండి అంటున్నారు. అలాగే నిరుద్యోగ భృతి గురించి మాట్లాడతలేదు. ఇంకా మహిళలకి ఇష్టమైన పథకం ఏదైనా ఉందంటే అది మహిళలకి 2500 ఏదైతే ఆడబిడ్డ నిధి ఉందో ఆ 1500 స్కీమ్. ఇది జగన్ గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత అని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకి ఒకేసారి 18,750 రూపాయలు వేసేవారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక దీన్ని ఆడబిడ్డ నిధిని నెలకు 1500 ఐటెం చెప్దామని చెప్తున్నారు. అలాగే ఒకవేళ వేస్తే ఒకేసారి 18,000 రూపాయలు వేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే రేపు వినాయక చవితి సందర్భంగా దీని గురించి ఏదైనా ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఏ దసరాకో దీపావళికో మరి ఎప్పుడైనా విడుదల చేసే మ్యాక్సిమం అవకాశం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మరలా జనవరి నెలకి ఫిబ్రవరి నెలకు మరలా 2 సంవత్సరాలు పూర్తయిపోతాయి. సో ప్రభుత్వం దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని సంవత్సరం లోపల నిరుద్యోగ భృతి ఇస్తామని మాట ఇచ్చారు. లోకేష్ గారు దీని గురించి ఏం మాట్లాడతలేరు. అయితే కనీసం ఈ మహిళలకి ఉచిత బస్సు ఏదైతే ఉందో అది ప్రకటించిన తర్వాత అదే స్త్రీశక్తి పథకంలోనే ఆడబిడ్డది ఏదైతే ఉందో ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం మహిళలకి అయితే ఇవ్వాలనేది తలంచు అయితే చూస్తుంది. సో రేపు ఎట్టి పరిస్థితిలో ఒక ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఇస్తే దాన్ని బట్టి డీటెయిల్స్ అన్నీ బయటకు వస్తాయి, జీవో విడుదల అర్హతలు అన్నీ వస్తాయి. ఆ వివరాలు మరలా వీడియో చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.